బీహార్కు ప్రత్యేక హోదా కావాలని నితీష్ కుమార్ డిమాండ్. కేంద్ర ఎన్డీఏ సర్కార్ కీలక భాగస్వామి అయిన నితీష్ కుమార్ రాత్రికి రాత్రే జగన్కి దోస్తైపోయారా? నితీష్ స్పెషల్ స్టేటస్ అడిగితే ఎన్డీఏ ప్రభుత్వం మీద బాణాలు వేసినట్లా? ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా అప్పుడే ప్రస్తావించనంత మాత్రాన చంద్రబాబు కేంద్రంతో లాలూచీ పడిపోయినట్లా? ఈ వ్యవహారాన్ని సోషల్ మీడియా చాలా దూరం లాక్కెళ్తోంది. ఇక బీహార్ నితీష్ కుమార్కు జగన్ కొత్త స్నేహితుడని, తన రాష్ట్రానికి స్పెషల్ స్టేటస్ కావాలని కేంద్రాన్ని అడగడం ద్వారా నితీష్ ఏపీ చంద్రబాబుకి జ్ఞానోదయాల్ని కలిగించారని, తద్వారా తనకు రాజకీయ లాభం కలిగించినందుకు జగన్ ఆ నితీష్కు thanks చెప్పుకోవాలని రూట్ మ్యాప్ రెడీ అంటూ తలుపుకో మేక్ కొట్టి దానికి పిచ్చి రాతల దారాల్ని వేళ్లాడదీస్తున్నారు. ఒక్క విషయం మాత్రం అర్థం కాదు, ఇంతకీ దీంతో జగన్కొచ్చే లాభం ఏంటి? నితీష్ తన బీహార్ రాష్ట్రానికి స్పెషల్ స్టేటస్ అడిగితే బాబు మీద ఒత్తిడి పెరుగుతుందన్నది జగన్ ఆలోచన. కాబట్టి స్పెషల్ స్టేటస్ వస్తే ఉద్యోగాలు వస్తాయని యువతకు తాను నచ్చచెప్పి వాళ్లతో కనెక్ట్ అయిపోవచ్చని జగన్ భావిస్తున్నారంటూ ఈ రాతగాళ్లు సెలవిచ్చారు. నిజమే, నితీష్ అవసరాల కోసం ఎన్డీఏతోనూ ఇండియా కూటమితోనూ కలవడం, విడిపోవడం మళ్లీ మళ్లీ చేసి కావలసినంత అపఖ్యాతిని మూటగట్టేసుకున్నారు. కానీ ఈ బీహార్ బాబు ఎన్ని యూటర్న్లు తీసుకున్నా అక్కడ ఆయన విశ్వసనీయత ఏమాత్రం దెబ్బతినలేదు. పైగా అదే బీహార్లో ఎన్డీఏ జేడీయూ కూటమిని జనం మళ్లీ బ్రహ్మాండంగా గెలిపించారు. దాన్నేమనాలి? వచ్చే సంవత్సరం అదే బీహార్లో జరగబోయే అసెంబ్లీ ఎన్నికల దాకా ఈ కూటమి చెక్కు చెదరకుండా ఉంటుందో లేదో చెప్పలేం. జరుగుతున్న సంఘటనల ఆధారంగా జగన్ తన పొలిటికల్ రోడ్ మ్యాప్ను సిద్ధం చేసుకోవడంలో తప్పేమీ లేదు, లేకపోవచ్చు కూడా. కానీ మరీ ఇంత గాలి రాతలా? జగన్ తనకున్న రెండంటే రెండు సీట్లతో ఏదేదో చేస్తాడని చెప్పడం గాల్లో కత్తి తిప్పడమే అవుతుంది. ఎంత బీజేపీది మిత్రపక్షాల మీద ఆధారపడ్డ ప్రభుత్వమే అయినా పరిస్థితి మరీ అంత దిగజారలేదు. ఎవరి లెక్కలు వాళ్లకుంటాయి, ఎవరి జాగ్రత్తల్లో వాళ్లుంటారు. కాంగ్రెస్ చేస్తున్న ఇండియా ప్రయోగంలో పార్టీల రసాయనాలు అంత సులభంగా కలిసిపోయి ప్రతీకార చర్యలుండవు. రాజకీయాల రసాయనాల అణువులు ఒకదాంతో మరొకటి బలంగా ఢీకొన్నప్పుడే ప్రతీకార చర్యలు ఉద్భవిస్తాయన్నది కెమిస్ట్రీ చెప్పే నిజం.
ఇప్పటికిప్పుడు ఢిల్లీ రాజకీయాల్లో ఆ పరిస్థితి లేదు. కాబట్టి ఆ నితీష్ మూలంగా తనకేదో అద్భుతమైన రాజకీయ అవకాశం చేజిక్కిందని జగన్ భుజాలెగరేసుకుంటూ thanks చెప్పాల్సిన అవసరాలు లేవు. అందుకు అర్జెంటుగా రోడ్ మ్యాప్లు గీసుకోనక్కర్లేదు. ఇకపోతే మొన్నీ మధ్య మరో మేధావి పవన్ కళ్యాణ్ పోర్ట్ఫోలియో గురించి విశ్లేషించారు. చంద్రబాబు ఆయనకు కీలక పదవి ఇవ్వలేదని, అందరూ హోంశాఖ ఇస్తారని భావించారని ఆయన గారి కామెంట్. పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి లాంటి శాఖల గురించి ఇటువంటి వాళ్ల అవగాహన రాహిత్యాన్ని ఇక్కడే ప్రస్తావించుకోవాలి. తనకా శాఖలు కళ్యాణ్ బాబే కావాలని అడిగి మరీ తీసుకున్నారని తెలుగుదేశం వర్గాల వ్యాఖ్యల్ని కోట్ చేశారు ఆయన. ఇవి అప్రధాన శాఖలన్నట్లు వారి వ్యాఖ్యానం. నిజానికి ఈ అపారమైన అనుభవజ్ఞుడైన జర్నలిస్టుకు మంత్రిత్వ శాఖల గురించి ఏమాత్రం కనీసపు అవగాహన లేనట్లుంది. మొన్నటిదాకా వాలంటీర్ల నియామకాలు, విధులు, వాళ్ల రాజకీయ ప్రభావాల మీద అందరూ జుట్లు పీక్కున్న విషయం తెలిసిందే. వాళ్లను నియమించింది పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖేనన్న నిజాన్ని తెలుసుకోవాలి. The famous and infamous 104 GO. ఇక హోంశాఖ, లా అండ్ ఆర్డర్, అదే శాంతి భద్రతల్లాంటి కీలకమైన అంశాలు పరిధుల్లేని ఆ హోంశాఖను పవన్ కళ్యాణ్ చేపడతారని ఎలా అనుకుంటారు?